ఈనాడు గ్రూప్స్ చైర్మన్ రామోజీరావు అకాల మరణం బాధాకరమని డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్, డాక్టర్ శనక్కాయల రాజకుమారి అన్నారు. కొత్తపేటలోని అహల్య నర్సింగ్ హోంలో శనివారం రామోజీరావు చిత్రపటానికి వారు నివాళులర్పించి మాట్లాడారు.
సార్, మేడం ఇటు చూడండి.
రా నువ్వు కూడా ఎయ్. రెండు పూలు. ఈరోజు చూశాను సార్ మొబైల్లో. అవునా? అనుకోకుండా జరిగింది. పెద్ద ఆయన అనుకున్నాం సార్. రెండు పూలు.
ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడిపించారు మన రామోజీరావు గారు. ఇవాళ ఆయన లేరన్న నిజాన్ని జీర్ణించుకోవటమే చాలా కష్టంగా ఉంది. ప్రజలు కోరుకున్నట్లుగా, ప్రజలు ఆకాంక్ష మేరగా ఆ రోజు ఈనాడు పేపర్ స్థాపించినప్పుడు కూడా ఏ ఫాంట్లో బాగుంటుందో చూసి ప్రజల అభీష్టాన్ని మేరకు ఫాంట్ సెలెక్ట్ చేసేల్లా ప్రజల కోరిక మేరకు ఈనాడు పేపర్ని స్థాపించారు మన రామోజీరావు గారు. అలానే ప్రపంచంలో ఎక్కడా లేనట్టుగా మన హైదరాబాద్లో ఫిలిం సిటీ, అలానే ఎంతోమంది కుటుంబాలకి ఉపయోగపడే మార్గదర్శి చిట్ ఫండ్స్, అలానే ప్రియా పికిల్స్, అంతర్జాతీయంగా మన వాళ్ళు మన రుచులను ఆస్వాదించే విధంగా ప్రియా పికిల్స్ కానీ, అలా ఎన్నో కార్యక్రమాల్ని అలానే సంస్థలను స్థాపించి మనందరికీ స్ఫూర్తిదాయకులు మన రామోజీరావు గారు. ఆయన బాటలో మనందరం నడిచి రేపు రాబోతున్న కాలాన్ని మనం డెవలప్ చేసుకుంటూ మన ఆంధ్రప్రదేశాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీసుకెళ్ళి అదే మనకు ఆయన ఆయనకి మనం ఇచ్చే నివాళులుగా భావిస్తూ ఈరోజు అందరం చాలా దిగులుగా, అయ్యో ఆయన మిస్ అయ్యారన్న ఫీలింగ్ తోటి అందరం చాలా బాధపడుతూ అహల్య హాస్పిటల్ అందరూ మా హాస్పిటల్ యొక్క డెవలప్మెంట్ కూడా ఈనాడు ఎంతో సహకరించింది. ఎన్నో రకాలుగా మేము చేసిన మంచి కార్యక్రమాల్ని ప్రజలందరికీ ఇచ్చింది. ఆ రుణాన్ని ఎప్పటికీ మేము తీర్చుకోలేము. అటువంటి రామోజీ గారికి మేము అందరం ఘన నివాళులు అర్పించుకుంటున్నాం.
రామోజీరావు గారిని తలుచుకుని ఇవాళ ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది అర్థమవుతుంది. ఆయన చేసిన ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి తలుచుకుని మనం అందరం కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవ్వాలని కోరుకుంటున్నాం.